I start with Raju గారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్లో ఇది నేను ఆరో సినిమా చేస్తున్నాను. అలాగే this is a special moment. Nitin గారితో ఆల్సో నేను చాలా సినిమాలకి వర్క్ చేశాను. Uh, శ్రీరామ్ వేణు గారితో this is the third film నేను కలిసి వర్క్ చేస్తున్నాను. I start with Thammudu. Thammudu was very extremely ఒక విజువల్ రిప్రజెంట్ చేసి ఈచ్ క్యారెక్టర్స్ని చాలా ఎక్స్ట్రీమ్లీ నైస్లీ డిజైన్ చేశారు. This is the one novelty of the స్టోరీలో ఇన్ the end auditorium బయటకు వచ్చేటప్పుడు మీ అందరికీ ఒక ఒక కొత్త నావల్ పాయింట్ని మాత్రం it gives in the auditorium. And ఈ ఫిలింకి చాలా ఎక్స్ట్రీమ్ ఫ్రీడమ్ ఇచ్చారు డైరెక్టర్ గారు. And I work number of hours ఆయనతోటి. నేను చాలా ఎక్కువ అవర్స్ కలిసి గడిపే సమయాన్ని కూడా నాకు ఆయనతో దొరికింది. నేను వకీల్ సాబ్ టైంలోనే చాలా ఎక్కువ అవర్స్ కూర్చున్నాను అనుకున్నాను. దానికి మోర్ దెన్ ఎక్కువ అవర్స్ ఈ సినిమాలో కూర్చున్నాము, because lot of V F X, చాలా ఇంటర్ప్రిటేషన్స్ ఉన్నాయి. సో ఆయనతో కూర్చొని ఇంటర్ప్రిటేషన్స్ అన్నింటిని డిస్కస్ చేసే స్పేస్ నాకు కూడా ఒక యాజ్ ఎడిటర్గా నాకు చాలా విషయాలు తెలుసుకున్నాను. The way he's made a film, it's awesome. And Ajaneesh Loknath గారు is giving the wonderful music. Already ఆయన చాలా ఫిల్మ్స్కి బ్లాక్ బస్టర్ ఫిల్మ్స్ చేశారు. అండ్ కేవి గుహన్ గారితో వర్క్ చేయడం this is the first time. ఆయన అంటే ఆల్ the time నాకు అతడు సినిమా ఎప్పుడు గుర్తొస్తుంటుంది. అతడు was made wonderful visuals. So ఆయనతో కలిసి మళ్ళీ ఈ సినిమాకి పనిచేయడం అనేది it's extremely my pleasure అండి. అండ్ రాజాకృష్ణన్ గారు is audiography, and the technical departments and the art director and the V F X team, చాలామంది ఎక్స్ చాలా చాలా అవర్స్ ఈ సినిమాకి పనిచేశారు. సో ఈ ఫిలిం డెఫినెట్గా మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. అండ్ నా ఎడిటింగ్ డిపార్ట్మెంట్ టీమ్, నా associate editor Srinu and the Munish and all the A D departments చాలా ఎక్స్ట్రీమ్గా కష్టపడ్డారు. మీ అందరికీ ఒక మంచి ఎక్స్పీరియన్స్ థియేటర్లో ఇవ్వడానికి రాజు గారు అండ్ శ్రీరామ్ వేణు గారు ఎక్స్ట్రీమ్గా ఎఫర్ట్స్ పెట్టారు. సో అందరం మేము అందరం సపోర్ట్ చేసి మా వంతు మేము ట్రై చేస్తున్నాం. అలాగే లయ గారు, తర్వాత వర్ష బొల్లమ్మ గారు, తర్వాత సప్తమి గౌడ గారు. So it's everyone is in the film. So each and every one, congratulations. డెఫినెట్గా ఈ ఫిల్మ్ డిసప్పాయింట్ వండర్ఫుల్ ఫిల్మ్ జరుగుతుంది, బయటకు వస్తుంది. ఈ ఫిల్మ్ అందరికీ మంచి ఆనందాన్ని ఇస్తుంది నేను నమ్ముతున్నాను. So thank you so much sir, ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు. అండ్ శ్రీరామ్ వేణు గారికి thank you so much అండి.